రాష్ట్ర నాయకత్వానికి మరియు ఉమ్మడి జిల్లాల టీయూడబ్ల్యూజే సైన్యానికి ముందుగా ధన్యవాదాలు. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది ఏజెన్సీలో అత్యంత ఏజెన్సీ ప్రాంతము, దీంతో పాటు అత్యధికంగా అడవులు ఉన్న ప్రాంతం కూడా. ఈ ప్రాంతంలో గిరిజన ప్రాంతం కావడంతో పాటు ఇక్కడ జర్నలిస్టులు కూడా చాలా అట్టడుగు స్థాయిలో ఉన్నారు. మరి ఈ ప్రదేశంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ మనకి జీవోలు సాగుతుంది, చాలా వరకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా మోకాళ్ళుతున్న పరిస్థితి ఉంది. మరి జిల్లాలోని అనేక ప్రదేశాల్లో జీవోలు వచ్చినా కూడా దాన్ని పట్టించుకోని పరిస్థితి ఉంది. దీంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్రిడేషన్ రెండోసారి అక్రిడేషన్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. మరి వీటన్నిటి మీద మన నాయకత్వం స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి మన అక్షర సైన్యం పూనుకుంటే ఏదైనా సాధించవచ్చనే విషయాన్ని మనం ఈరోజు ఖమ్మం జిల్లా సమావేశం మనకి చాటి చెప్పింది. భవిష్యత్తులో ఇదే తరహాలో మరింత ముందుకు సాగుతూ మన ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తూ మన హక్కులు సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై తెలంగాణ.